వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత.
కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా సంయుక్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు దేశం నుంచి బహుళజాతి కంపెనీలు వెళ్లిపోవాలని, వ్యవసాయం నుండి కార్పొరేట్ కంపెనీలు ఈ దేశాన్ని వదిలి వెళ్లిపోవాలి అన్న ప్రధానమైనటువంటి డిమాండ్తో పాటు పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని, రుణమాఫీ చట్టం చేయాలి అని, అట్లాగే అమెరికా ఏకపక్షంగా విధిస్తున్నటువంటి యాభై శాతం సుంకాలను వెనక్కి తీసుకోవాలి అని, ఇరవై ఐదు శాతం సుంకాలను కేవలం రష్యా నుంచి భారతదేశం క్రూడ్ ఆయిల్ అని దిగుమతి చేసుకుంటుంది కాబట్టి పెనాల్టీ సుంకంగా, పెనాల్టీ ట్యాక్స్ గా అమెరికా విధించటానికి ఎవరిచ్చారు అధికారము అని అడుగుతా ఉన్నాము.
తను రాలేదు ఇంకా, నాతో మాట్లాడించండి. ఆహా, తను మాట్లాడదండి.
ఏకపక్ష నిర్ణయాలు చేయటానికి అమెరికాకే కాదు, ఈ దేశ ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేదు. స్వేచ్ఛ వాణిజ్యంపై సుద్దులు చెప్పినటువంటి అమెరికా ఈ రోజున ఏకపక్షంగా ఎట్లా నిర్ణయిస్తుంది అని అడుగుతా ఉన్నాం. అందుకే అమెరికా విధించిన యాభై శాతం సుంకాలను రద్దు చేయాలి అని, వెనక్కి తీసుకోవాలి అని, ఎట్టి పరిస్థితులలో కూడా అమెరికా దౌర్జన్యానికి, బెదిరింపులకు భారతదేశం లొంగిపోవద్దు అని మోడీ గారిని అనేక సార్లు డిమాండ్ చేస్తూ వచ్చాము. విదేశాంగ శాఖ ఈ రోజున అమెరికా ఏకపక్ష నిర్ణయంగా యాభై శాతం సుంకాన్ని నిర్ణయించటం పట్ల అన్యాయం, అక్రమని మాట్లాడుతా ఉంది. విదేశాంగ శాఖ మాట్లాడుతున్న తీరును దేశ ప్రజలంతా గమనిస్తున్నారు. ఖచ్చితంగా అమెరికాకు వ్యతిరేకంగా విదేశాంగ శాఖ, మన ప్రధానమంత్రి కూడా నికరంగా వ్యతిరేకంగా నిలబడాలి అని, ఈ దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడటానికి ఈ దేశ కార్మికుల, రైతులు శ్రమించి కష్టపడి సంపాదిస్తున్నటువంటి సంపద ప్రజలందరికీ.
అనుభవించటానికి వీలుగా ఆ హక్కుని ఖచ్చితంగా రక్షించటానికి భారత ప్రభుత్వం సమాయత్తం కావాలా?
బ్యానర్ వెనక రావాలి, బ్యానర్ వెనక పోవాలి.
లేకపోతే ఖబర్దార్ మోడీ, ట్రంప్కు లొంగిపోతే సహించమని హెచ్చరిక చేస్తా ఉన్నాము.
బ్యానర్ వెనక పెట్టి మీరు ఇట్లా పడితే బ్యానర్ వెనక వెళ్ళండి,
ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు ఏ రకంగా లక్షల మంది, కోట్ల మంది ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి క్విట్ ఇండియా, బహుళ జాతి కంపెనీలారా, వ్యవసాయం నుంచి వదిలిపోండి కార్పొరేట్ కంపెనీలారా అని నినదిస్తా ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు.
బ్యానర్ వెనక నిలబడాలి.
ట్రంప్ కు వ్యతిరేకంగా నిరసనగా కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. ఈ స్ఫూర్తిని, క్విట్ ఇండియా స్ఫూర్తిని కార్మికులు, రైతులు, కష్టజీవులతో పాటు మోడీ కూడా ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి అని, ఆ స్ఫూర్తితో ట్రంప్ కు వ్యతిరేకంగా నిలబడాలి అని, లొంగిపోవద్దు అని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.